సత్యమూర్తి ఇంట్లో వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు. నేను ముగ్గురు కొడుకులకి అన్నానే కానీ నాకు బాధ్యత అన్నది ఇంకా పోలేదు. ఆ ముగ్గురు కొడుకులు ఇంకా నా మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు అని చెప్పి చాలా బాధపడుతూ అంటాడు. దాంతో అక్కడ ఉన్న దేవ, ఆనంద్ అలాగే వాళ్ళ తమ్ముడు వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి ఇలా అంటూ ఉంటాడు. నా కొడుకులకి ఇంకా బాధ్యత రాకపోవడం నేను చేసుకున్న కర్మ అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఈ మాటలన్నీ విని మిథున అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది. నేను దేవ నన్ను భార్యగా అంగీకరిస్తే చాలు అని నేను అనుకున్నాను. అది ఒక్కటే నాకు ఉన్న బాధ్యత అని అనుకున్నాను. కానీ అది ఒక్కటే కాదు, ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధ్యతతో మెలగాలని నేనైతే ప్రయత్నించాలి. అది కూడా ఇప్పుడు నా బాధ్యతగా మారింది. ఇంట్లో ముగ్గురు మగవాళ్ళు ఉన్నారు, అయినా సరే ఒక్కరికి కూడా బాధ్యత లేదు. ఆ బాధ్యత లేకుండా ఉన్న మనుషులను చూసి మామయ్య గారు ఇంకా బాధపడుతున్నారు. మామయ్య గారు చెప్పినట్లుగానే వాళ్ళ ముగ్గురు కూడా మామయ్య గారి మీదనే ఆధారపడుతున్నారు. ఆ వాళ్ళ ముగ్గురు కూడా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా నేను చెయ్యాలి. అది నాకు ఉన్న ఇప్పుడు ఒక పెద్ద బాధ్యత అని చెప్పి మిథున అనుకుంటుంది. If you like this video, please subscribe.